లైట్ పెయిన్ వస్తుంది.
పెయిన్ వస్తుందా?
లైట్ వస్తుంది.
ఈ test అయితే తీసుకున్నారు, I mean blood అయితే తీసుకున్నారు. తీయగుంది ఇదైతే. హాయ్, హలో, నమస్తే, welcome back to Pinky Telugu channel. So ఇప్పుడైతే నాకు 5th month running అనమాట. సో నేను లాస్ట్ టైం విజిట్కి వెళ్ళినప్పుడు, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నెక్స్ట్ మంత్ వచ్చేటప్పుడు ogtt అనే టెస్ట్ని నాకు రాశారనమాట. అది ఒకసారి test చేసుకొని రండి అని చెప్పారు. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ogtt రాశారనమాట. సో ఈ ogtt test అనేది pregnancy లేడీస్కి test చేస్తారనమాట. సో ఇది ఎలా చేస్తారంటే ఫస్ట్ మార్నింగ్ అంటే బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఏమీ తినక ముందు ఒకసారి మనకి బ్లడ్ తీసుకెళ్తారనమాట. test బ్లడ్ తీసుకున్న తర్వాత మనకి గ్లూకోజ్ పౌడర్ అయితే ఇస్తారు. అది తాగిన ఒక 1 అవర్, ఎగ్జాక్ట్ 1 అవర్కి మళ్ళీ ఒకసారి బ్లడ్ అయితే తీసుకుంటారు. ఆ తీసుకున్న మళ్ళీ 1 అవర్కి మళ్ళీ బ్లడ్ తీసుకుంటారు. సో టోటల్గా మనము 3 టైమ్స్ అయితే బ్లడ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇదనమాట ఈ test. ఇది ఎలా చేసుకున్నా నేనైతే ఇంటికే వాళ్ళు అంటే కాల్ చేస్తే ల్యాబ్స్ వాళ్ళు ఉంటారు, test ల్యాబ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కాల్ చేస్తే ఇంటికే వస్తారనమాట. వాళ్ళకి కాల్ చేశాను. ఈ test ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ చిన్న vlog చూద్దాము.
ఓన్లీ HbA1c లేకుంటే ఫాస్టింగ్ పోస్ట్ అది కూడా? ప్రజెంట్ కూడా రెండు.
ఇక్కడ అమ్మకు కూడా sugar test కోసం బ్లడ్ అయితే తీసుకుంటున్నారు. అండ్ నేనైతే ఇది ముందు రోజే కాల్ చేసి చెప్పాను అనమాట వీళ్ళకి, మరుసటి రోజు మార్నింగ్ అంటే పొద్దుననే రమ్మని చెప్పాను. సో అందుకనేసి వీళ్ళు ఇప్పుడైతే టైం 6:30 అయింది, మార్నింగ్ 6:30కి అంతా వచ్చేసారు. సో ఇప్పుడైతే ఫస్ట్ బ్లడ్ శాంపుల్స్ అయితే తీసుకుంటున్నారనమాట. ogtt అంటే ఓరల్ గ్లూకోజ్ టాలరెన్స్ test అనమాట. ఇది pregnancy లేడీస్కి నార్మల్గా 24 to 28 వీక్స్లో చేసుకోమని చెప్తుంటారు డాక్టర్స్ అయితే. సో ఈ test ద్వారా ఏంటంటే మెయిన్ pregnancy లో వచ్చే sugar అంటే గ్యాస్ట్రేషనల్ diabetics ని మనం ముందే గుర్తించవచ్చు అనమాట. సో pregnancy లో ఏంటంటే మనకి ఈ థైరాయిడ్ కానివ్వండి, లేకుంటే sugar కానివ్వండి, ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా. అందుకోసం అనేసి మనము ముందుగానే ఈ టెస్ట్లు అయితే చేసుకోమని ప్రిఫర్ చేస్తుంటారు అనమాట డాక్టర్స్ అయితే. సో ఇక్కడ ఇంకా బ్లడ్ test చేస్తున్నారు కదా, ఇంకా అది ఖచ్చితంగా నరానికే గుచ్చాలన్నమాట. ఇంకా నరానికి గుచ్చుతున్నారని ఇంకా నా ఎక్స్ప్రెషన్స్ చూడండి ఇంకా ఎలా ఉన్నాయో. అంటే ఇక్కడ 3 టైమ్స్ వాళ్ళు బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటారని చెప్పాను కదా. సో ఇప్పుడు ఇది వచ్చేసి ఫస్ట్ టైం తీసుకుంటున్నారు. సో ప్రతిసారి 2 ml of blood తీసుకుంటారనమాట.
ఓన్లీ మీకు ఓల్చీటేనా?
అదే అన్నీ వస్తాయి అన్నారు కదా ఓజీటీలో.
వచ్చి
అదే ఇది బ్లడ్ test కూడా వస్తుంది కదా, అదే sugar test కూడా వస్తుంది కదా,
ఇది మీరు ఇది హిమోగ్లోబిన్ అడిగారు.
అది నాకు తెలుసుకుందాము అని. అది కూడా చేస్తారు అప్పుడు?
అదే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్నాను, మరోసారి తీసుకున్నాను కదా. అప్పుడు
ఇప్పుడు ఎన్నింటికి వస్తారు మళ్ళీ?
మళ్ళీ ఈ గ్లూకోజ్ తాగాక 1 అవర్.
గ్లూకోజ్ తాగినాక 1 అవర్కి వస్తారా? నేను ఇంకేం తాగకూడదు, బ్రష్ చేసి తాగాలా? ఈ test గురించి అయితే నాకు అసలు ఐడియా లేదనమాట, అదే ఆ డీటెయిల్స్ అడుగుతూ ఉన్నాను అతన్ని. సో ఇప్పుడు బ్లడ్ శాంపుల్ తీసుకున్నాడు కదా 2 ml, దాని తర్వాత ఇప్పుడు నాకు వాళ్ళు మెజర్ చేసి నాకు గ్లూకోజ్ అయితే ఇస్తున్నారు, అంటే గ్లూకోజ్ పౌడర్ వేస్తున్నారు. సో ఫస్ట్ ఆ వేయింగ్ మిషన్ కూడా తెచ్చుకున్నాడు అనమాట, అంటే ఆ గ్లాస్ ఎంత వెయిట్ ఉంది అండ్ దాని తర్వాత ఈ గ్లూకోజ్ ఎంత వేయాలి అన్నట్టు మెజర్ చేసుకుంటూ వేస్తున్నాడు. సో యూజువల్గా అయితే ఒక 75 గ్రామ్స్ గ్లూకోజ్ అయితే వేస్తున్నాడు అనమాట ఈయన ఇక్కడ. ఎగ్జాక్ట్గా 173 ఉంటుందా?
అంటే ఇది 98 గ్రామ్స్ ఉంది మేడం గ్లాసు. మన పౌడరు 75 గ్రామ్స్ తీసుకోవాలి.
అంతే కదా, ఇది ఒక్కసారే కదా తాగడం.
ఒకసారి మేడం.
గ్లాస్ గ్లూకోజ్ అయితే ఇచ్చారు ఇప్పుడు. ఇదిగోండి, ఇది ogtt టెస్ట్కి ఇప్పుడు ఇది. బట్ తీయగుంది అసలు. సో హాఫ్ గ్లాస్ కరెక్ట్గా 172 ఎంతనో కరెక్ట్గా లెంత్ పెట్టుకొని మరి, I mean weighing మిషన్లో వేసుకొని మరి వేసినాడు. ఇది తాగిన తర్వాత మళ్ళీ వాటర్ సగం పోసుకొని మళ్ళీ తాగమంటున్నాడు. సో ఇప్పుడు టైము 6:30 అయింది. సో ఆయన 6కి కాల్ చేసి వస్తామని చెప్పారు. సో 6:30 అయింది. 6:30కి వచ్చి టీటీటీటీ test అయితే తీసుకున్నారు, I mean blood అయితే తీసుకున్నారు. సో ఇందులో వేసి ఒక హాఫ్ గ్లాస్ అయిపోయాక మళ్ళీ వాటర్ పోసుకొని మళ్ళీ తాగండి అని చెప్పారు. నెక్స్ట్ మళ్ళీ 1 అవర్కి మళ్ళీ వస్తారు ఎగ్జాక్ట్గా, అంటే ఇప్పుడు 6:45 7:45 అంతా మళ్ళీ, I mean 7:30కి అంతా వచ్చేస్తారు. అప్పుడు మళ్ళీ బ్లడ్ test చేస్తారంట.
చలో నెక్స్ట్ 1 అవర్ తర్వాత, అంతవరకు ఏమీ తినకూడదు, జస్ట్ వాటర్ తాగాలనుకుంటే వాటర్ తాగొచ్చు ఇది తాగేసిన తర్వాత. సో 1 అవర్ తర్వాత మళ్ళీ వస్తారు, మళ్ళీ బ్లడ్ test చేస్తారు, అప్పుడు చూద్దాం.
తీసుకొని పేస్ట్లు పసుపు.
సో ఇక్కడ ఇంతకుముందు లెఫ్ట్ హ్యాండ్కి తీసుకున్నారు కదా, ఇప్పుడు 1 అవర్ తర్వాత రైట్ హ్యాండ్కి తీసుకుంటున్నారు. రైట్ హ్యాండ్కి నాకు నరం ఏంటంటే కొంచెం కిందకు ఉందంట. ఆయన ఆ నరం చూడంగానే చెప్తున్నాడు మీకు పెయిన్ రావచ్చు అని.
ఇదెందుకు నొప్పి?
మేడం
అదెందుకు నొప్పి అంటే
అర్థం కాదు. లైట్గా వేలు పైనకు ఉంది అందుకే.
మామూలుగా injection మాత్రమేనే కదా.
అది నరం అట్లుందంట.
ఓహో.
అది చూస్తే తెలిసిపోద్ది, అంటే పెయిన్ వస్తుందా రాదా తెలుసు.
ఓ.
నెక్స్ట్ ఇది ఇంకా లాస్ట్ టైం, ఇది ఇంకొక నెక్స్ట్ 1 అవర్కి మళ్ళీ వచ్చారనమాట. ఇప్పుడు మళ్ళీ తీస్తున్నారు. సో జస్ట్ నాకు రైట్ హ్యాండ్కి తీసేటప్పుడే ఎక్కువ పెయిన్ అనిపించింది, లెఫ్ట్ హ్యాండ్కి ఇంకా కొంచెం అట్లీస్ట్ బేరబుల్లా ఉన్నిందనమాట. సో ఇలా మనకి టోటల్ ఓవరాల్గా అయితే 3 టైమ్స్ అయితే మనకి బ్లడ్ తీసుకుంటారు. ఇదనమాట OGTT test. ఇంకా ఆయన బ్లడ్ శాంపిల్స్ తీసుకొని మాకు రిజల్ట్ అయితే ఈవినింగ్ అలా సెండ్ చేస్తాము అని అయితే చెప్పారు.
అక్కడ కూర్చోమన్నా కూర్చుంటాను.
మార్నింగ్ చేస్తే నాకు ఈవినింగ్కి రిజల్ట్స్ వచ్చాయి. సో రిజల్ట్స్లో అయితే ఏమీ ఇబ్బంది ఏం లేదు, అన్నీ కూడా నార్మలే వచ్చాయి అన్నమాట. సో రేపు నెక్స్ట్ మంత్ మళ్ళీ నాకు డాక్టర్ విజిట్ అయితే ఉంది, అప్పుడు వెళ్ళినప్పుడు ఇంకా ఈ రిజల్ట్ అయితే నేను తీసుకెళ్తాను. వాళ్ళు ఏంటంటే ఒకసారి చెక్ చేస్తారనమాట, ఎలా ఉంది రీడింగ్స్, ఎలా ఉన్నాయి, పాయింట్స్ ఎలా ఉంది, నార్మల్లో ఉందా లేదా అనే దానికోసం అయితే ఈ test మనకి రికమెండ్ చేస్తారు. సో నాకైతే ఇప్పుడు ప్రస్తుతం నార్మల్గానే ఉందన్నమాట మొత్తం అంతా కూడా. సో ఎస్, ఇదన్నమాట ఈ OGTT test గురించి ఒక చిన్న vlog. సో మళ్ళీ నెక్స్ట్ vlog లో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching. Bye, see you in the next vlog. Bye bye.